శ్రీమాత్రే నమః. ఈ ఐదు రాశుల వారిపై లక్ష్మీదేవి చల్లని చూపు, కనక వర్షం కురిసే ఛాన్స్. బుధుడు సంపద, వ్యాపారం, తెలివితేటలకు కారకుడు. జాతకంలో బుధుడు శుభప్రదంగా ఉంటే ఆ వ్యక్తి పెద్ద వ్యాపారవేత్త అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇటీవల బుధుడు జూలైలో తన రాశిని మార్చాడు. ప్రస్తుతం బుధుడు సింహరాశిలో ఉన్నాడు. బుధుడు సింహరాశిలో ప్రవేశించినప్పుడు లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడింది. ఇది మొత్తం పన్నెండు రాశుల జీవితాలపై పెద్ద ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా ఐదు రాశుల వారిపై కనక వర్షం కురిపించే అవకాశం ఉంది. మరి ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరి ఎన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు ఆర్థికంగా లాభం పొందుతారు, పురోగతి ఉంటుంది. విద్యార్థులు ప్రయోజనం పొందుతారు, కెరియర్లో పురోగతిని సాధిస్తారు. రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు ద్రవ్య ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీకు గౌరవం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అలాగే కెరియర్లో పురోభివృద్ధిని సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి నష్టాల నుంచి కోలుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ఇంక్రిమెంట్లు అందుతాయి. నాలుగవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఉద్యోగ వ్యాపారాలలో చాలా పురోగతి ఉంటుంది. ఆర్థిక పురోగతి బాగుంటుంది. కెరియర్లో విశేష ప్రయోజనాలను అందుకుంటారు. ఐదవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి వృత్తి వ్యాపారాలలో ప్రయోజనం పొందుతారు. వ్యక్తిగత జీవితం కూడా బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు. విద్యార్థులకు విశేష ప్రయోజనాలు అందుతాయి.